నెల్లూరు జిల్లా తోటపల్లిగూడూరు మండలంలోని తోటపల్లిగూడూరు హరిజనవాడలో గ్యాస్ సిలిండర్ పేలి పూరిళ్లు దగ్ధమైంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. మంగళవారం రాత్రి సుమారు 12 గంటల సమయంలో గ్యాస్ సిలిండర్లో నుంచి మంటలు రావడంతో బాధితులు భయాందోళనకు గురై బయటికి పరుగులు తీశారు. మంటల్లో ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. దీనికి సంబంధించి బాధితులను వివరాలు కోరగా మంటల్లో ఇల్లు పూర్తిగా దగ్ధమైందని, కట్టుబట్టలతో బయటకు వచ్చేశామని, సుమారు 40,000 రూపాయల నగదు, గృహోపకరణాలు పూర్తిగా దగ్ధమయ్యాయని వారు లబోదిబోమన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని బాధితులు తెలిపారు.
బ్యాంకులో అకౌంట్ ఉందా?
అకౌంట్ లేవు, ఉండదా?
ఉన్నది కదా, అకౌంట్ నీ మీద ఉందా?
మా ఇల్లు నైట్ 12 గంటలప్పుడు గ్యాసు పేలుకొని తగులుకుంది. మాకు మీరు మీ చేతిలో ఆదరణ చేసే శక్తి మాకు మీరు సహాయం చేయాలి. వస్తువులు డబుల్ కాట్ మంచాలు 2, బీరువాలు 2, ఫ్రిడ్జ్ ఒకటి, డ్రెస్సింగ్ అద్దం, దువాని, టీవీ, బంగారు వచ్చి 2 సవర్లు బంగారు, డబ్బులు 40,000 రూపాయల డబ్బులు, మంచాలు వచ్చి రెండు మంచాలు డబుల్ కాట్ మంచాలు అన్నీ తగులుకొని కట్టుకున్న గుడ్డతో బయటకు ముండు మళ్ళతో వెళ్ళిపోయాను సార్.
మా ఇంట్లో ఫ్రిడ్జ్, దివానా, డబుల్ కాట్ మంచము, పరుపులు మొత్తం కాలిపోయినాయి. మాకేం లేదు. కట్టుకున్న బట్టలతో బయటకు వచ్చాము. 12 గంటలప్పుడు కాలిపోయింది. మాకేం సహాయం చేస్తారు? బంగారం 3 సవర్లు పోయింది. మాకు ఇంకేం మిగలలేదు. డబ్బు 40,000 పోయింది సార్.
ఎన్ని గంటల టైంలో జరిగిందమ్మా?
12
12 గంటలప్పుడు.
ఎట్లా పేలింది అసలు చెప్పండి?
ఎట్లా పేలిందో మాకే తెలియదు సార్. చుట్టూ పొగ చేరిపోయింది, కళ్ళే కనబడలేదు. ఏం జగురుకోలేక ఏం పట్టుకోలేక బిడ్డను మాత్రం తీసుకున్నాను సార్. బయటికి వెళ్ళిపోయాం అంతే. మేము బయటికి వెళ్ళేప్పటి ఇంకా మా వండుకోపోయింది, మొత్తం తగులుకోపోయింది. ఏం చేయాలో ఎట్ట చేయాలో అని అర్థం కాల.
రాత్రి 1 గంట అప్పుడు ఇల్లు తగులుకోపోయింది గ్యాస్ పేలి. కానీ మా అమ్మ పైన మా చెల్లెలు కింద తిరక్కింట్లో ఉన్నారు. పూరిళ్ళు, డబుల్ కేట మంచాలు 2, దివాను 1, బీరువాలు 2, ఫ్రిడ్జ్ 1, టీవీ, సోఫా, తర్వాత బంగారు డబ్బులు అన్నీ తగులుకోపోయాయి. కానీ నాకైతే తెలీదు. మా అమ్మగారు ఫోన్ చేసేసారు పక్కింటోళ్ళు. నేను వెంటనే వచ్చేసలేకే ఏం లేదు, అంతా మసై మాయమైపోయింది. కట్టుబట్టలతో ఉండారు మా చెల్లెలు కొడుకు, మా మరిది, మా చెల్లెలు. కానీ పక్కింటోళ్ళు గుడ్డలు ఇస్తే వేసుకొని ఉండారు. కానీ మీరు ఏదైనా సహాయం చేస్తే వాళ్ళు మీ దయ వల్ల కొంచెం ఫైర్ అవుతారు. అంతకంటే నేనేం చెప్పలేను.